అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరులారా, మిత్రులారా, ఈరోజు ఈ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముందుగానే ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేశారు. ఆ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజా సంక్షేమాల్ని ప్రజలకు అందాలి, పేద వర్గాల వారికి అందాలని చెప్పేసి కొన్ని సంక్షేమాన్ని అమలుపరిచారు. సంక్షేమాన్ని ఎన్నికల ముందు చెప్పారు, తప్పులేదు. సంక్షేమాన్ని సక్రమంగా అమలు జరిపించి పేదరికం నిర్మూలనకై ముందుకు ఏ ప్రభుత్వం వచ్చినా సరే ప్రజలు హర్షిస్తారు, బాగుంటుంది. కానీ మీరు ఇచ్చినటువంటి హామీలు ఒకటి కూడా సక్రమంగా అమలు జరపలేదు సరికదా. దాంతోపాటుగా కూడా సంక్షేమంలో అనేక నష్టాలు, ప్రభుత్వంపై అనేకమైనటువంటి భారాలు, అనర్హులకి కూడా అర్హ అర్హుల్లాగా చేయటం వల్ల చాలా ప్రభుత్వానికి నష్టం కలుగుతూ ఉంది. ముఖ్యంగా సంక్షేమ పథకాల్లో మహిళలకు ఫ్రీ బస్సు అన్నారు. మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వటంలో మేమేం వ్యతిరేకం కాదు, దాన్ని తప్పు పట్టట్లేదు. కానీ పథకాలకి సంక్షేమానికి అర్హులు అనేది గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉంది. అర్హులకు పొందకున్న అనర్హులకే ఎక్కువగా ఈరోజు ఈ ఫ్రీ బస్సు ఉపయోగపడుతుంది. అనర్హులు అంటే ఎవరు? బాగా కలెక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ భార్యలు, వాళ్ళతో వాళ్ళ ఇంట్లో ఉన్న మహిళలు, మంత్రుల భార్యలు వగైరా వగైరా, బాగా ధనవంతులు, డబ్బున్నటువంటి వాళ్ళు, భూస్వాములు సంబంధించినటువంటి మహిళలే ఎక్కువగా ఫ్రీ బస్సులో ప్రయాణం జరుగుతూ ఉంది. ఎందుకంటే లక్ష రూపాయలు ఉద్యోగం చేసినటువంటి ఒక స్త్రీ కూడా, ఒక డాక్టర్ చదివినటువంటి ఒక చిన్న పిల్లలు కూడా, వీళ్ళంతా కూడా మహిళలమే కాదని చెప్పేసి ఫ్రీ బస్సే కాదని చెప్పేసి ఫ్రీగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. అందుకు కొంతమంది పెద్ద మనసు చేసుకుని ఉదార స్వభావంతో కలిగినట్టు కొంతమంది ఉద్యోగం చేసినట్టు మహిళలు కూడా మాకెందుకు ఫ్రీ, మాకు ఖచ్చితంగా నెలకు జీతం వస్తుంది, ఇందులో మినహాయింపు ఉండాలని చెప్పేసి కూడా చాలామంది చెప్పడం చెప్పకని చెప్పే చెప్పారు. మరి అందుకే ప్రభుత్వం మళ్ళీ ఒకసారి పునర్పరిశీలన చేసి ఏదైతే బీపీఎల్కు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారో వాళ్ళకు ఒక ప్రత్యేక కార్డును జారీ చేసి ఆ కార్డు ద్వారానే ప్రయాణం చేసేలాగా కనీసం మినిమం ఒక మూడు నాలుగు ఎకరాల భూమి ఉన్నటువంటి వాళ్ళు, మరి వ్యవసాయ కూలీలు, కార్మికులు, ఆ వర్గాలకు ఆయా వర్గాలకి ఆ పేద వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు మహిళలకు ఫ్రీ బస్సు ఇస్తే వాళ్ళకు ఉపయోగం. కానీ మరి ఉద్యోగం చేసినటువంటి వాళ్ళు, మరి పెద్ద పెద్ద చదువులు చదువుకున్నటువంటి వాళ్ళు, బాగా డబ్బు ఉన్నటువంటి కుటుంబ మహిళలు, బాగా భూస్వాములు ఉన్నటువంటి మహిళలకు కూడా ఫ్రీ బస్సు ఇవ్వడం వల్ల భవిష్యత్తులో మరి ఆర్టీసీ నష్టాల్లో కూరుకుపోయి అవసరమైతే మీ మళ్ళీ మీ పీపీపీ విధానాన్ని ప్రారంభించడానికి మీకు మంచి అవకాశం దొరుకుతుంది.